తీసి
నోటను పెట్టి ఎంగిలి తినిపించినాను.
చిచ్చే, ఎంగిల్ తినిపించడం ఏమిటే పాపమే.
ఏవి ఈ శ్రీహరి ఎంగిలి చక్కెర పొంగలి ఆహా ఓహని అరచేతులు వేసుకొని అలా నాకునే వాళ్ళమ్మ. పదవి కోసం పాకులాడిన పైన సీట్లు దొరికేవి కానీ శ్రీహరి పక్కన చోటు మాత్రం దొరికేది కాదు. మన ఇంటికి వచ్చే కస్టమర్స్ ఎలాంటి వారు అనుకుంటున్నా?
ఎలాంటి వారు?
రాజులు, రారాజులు, విటులు, విటాగ్రస్తులు, కోటీశ్వరులు, డాక్టర్లు, యాక్టర్లు, డైరెక్టర్లు, ఓనర్లు, కేనర్లు, డ్రైవర్లు. కొత్తగా రిలీజ్ అయిన సినిమా కన్నా ఇంటర్వ్యూలు ఉందే కానీ నాకు అది ఇంటర్వ్యూలే లేదు. అలా సంపాదించానమ్మా.
అమ్మా, ఇంత బాగా సంపాదించావు కదా, మరి నేను పెద్దదాన్ని అయ్యేసరికి మన ఇంట పూచిక పుల్లైనా లేదు కదమ్మా. ఆ గడించిన సొమ్మంతా ఏం చేసావే నా అద్దంకి బొమ్మ?
అదేనమ్మా నా వల్ల జరిగిన పెద్ద పొరపాటు.
ఏమిటే?
ఒకప్పుడు నాకు ఒక పోకర్ సన్యాసి ఉండేవాడమ్మా.
ఉంటే తెచ్చి
వాడు ఒక లోపల సన్యాసి తెచ్చి వీడు పెద్ద కోటీశ్వరాన్ని పరిచయం చేశాడే
కోటీశ్వరుడితే మేలేగా మనకు కోట్లు వస్తాయి.
అమ్మ. వాడు గంట గంటకు ముస్తాపోయి పూట కోట డ్రెస్ మార్చి మన ఇంటి చుట్టూ తిరిగేవాడు. కానీ అన్నాళ్ళుండే ఒక్క రూపాయి అన్నా జారినిచ్చేవాడు కాదే.
కోటీశ్వరుడు అయ్యో పోతే పోయిన తర్వాత ఒకసారి ఇస్తాడేమోలేవే.
నేను కూడా అదే అనుకున్నా. తీరా ఊళ్ళోకి వెళ్ళి విచారిస్తే అప్పుడు తెలిసిందే వాడు అసలు సంగతి.
ఏమిటది?
వాడు ఒక ఇస్త్రీ షాప్ ఆపరేటర్ అని, ఊళ్ళో వాళ్ళ కొట్టలేసుకుని ఊపిరాడు కూడా మన ఇంటి చుట్టూ తిరుగుతున్నాడు అని. అయినా నేను వాడికే పాలు మాలానమ్మా. వాడి దగ్గర ఒక ఎకరం మాగాడుంది, అది లాగుట కొరకై వాడికి త్రాగుడు అలవాటు చేయాల్సి వచ్చింది.
తాగాడా?
వాడు తాగలేదమ్మా. వాడు అనేవాడే, శ్రీహరి నువ్వు ముట్టుకుంటేనే నేను ముట్టుకుంటాను, నువ్వు తాగితేనే నేను తాగుతానని మొండికేసి కూర్చునేవాడమ్మా.
ఏమని? నీకు అలవాట్లేదుగా, నువ్వు తాగవు.
వాడి కోసం తప్పేదేముందమ్మా. ముందు మూడు అంశాల దగ్గర నుంచే ప్రారంభించానమ్మా.
ఆహా, ఓ
తర్వాత కోటలు తాగపోయింది, తర్వాత పెద్ద పెద్ద సీసాలు తాగపోయిందమ్మా, సీసాలు కాస్త పోయి పీపాలు తాగొచ్చిందమ్మా.
వామ్మో.
అమ్మ వాడు నన్ను వదిలిపెట్టిపోయిన వాడి కొరకు నేర్చుకున్న ఈ త్రాగుడు మాత్రం నన్ను వదలలేదమ్మా. ఈ సంపాదించిన ధనమంతా సారాజిత్తులకు, గంజాయి ప్యాకెట్లకు, అదిరించే పోలీసులకు కొంత, బెదిరించే రౌడీలకు కొంత, మన ఆస్తి మొత్తం హారతి కర్పూరంలాగా హరించుకొని పోయింది.
అమ్మా, వయసులో ఉండగా మనం ఎంత సంపాదించినను ముసలితనం వచ్చేసరికి మన జాతికి కూడు గుడ్డ ఉండరాదని శాపమట కదమ్మా.
ఎవరు చెప్పారు నీకు? ఎవరు చెప్పారు నీకు? పక్కింటి కామాటి చెప్పిందా, ఎదుటి మీరా చెప్పిందా, లేక రంగమాల రంగనాయి చెప్పింది?
బా, వాళ్ళు కాదే, మన పెద్దవాళ్ళే ఎవరో అంటుంటే విన్నాను.
అయితే ఆ శాపం ఇప్పుడు అమల్లో లేదమ్మా.
ఎందుకని
పూర్వపు విటులు వయసు మళ్ళీన లాంటి వారకాంతను కన్నెత్తన్నా చూసేవాళ్ళు కాదు అప్పటి వారు.
మరి ఇప్పటి వారు?
మరి ఇప్పటి వారు ఉండారమ్మా. ఏ ఏ జీన్స్ ప్యాంట్లట, అబ్బాసు కటింగులట, ఆడదాని ఆకారం కనిపిస్తేనే చాలమ్మా తెగ సంబరపడిపోయేదిను. తిల్లనా తిల్లనా నా అంతేకాదమ్మా, అతడి మధ్య తండ్రి కళ్ళలో కారం కొట్టి కాసులు తెగ ఖర్చు పెడుతున్నాడని విన్నా. ఇంత ఏలా ఆ ఎదముండ రంగనాయకుడి నడవంతో శ్రీ అంతయు అతని వల్లేనట.
అమ్మా, ఈ సంగతి తెలిసే మొన్న మనం పెళ్లి మేజవాని కచేరీకి వెళ్ళామా, అక్కడ నాకు అతను వసూలు తాంబూలం ఇచ్చేటప్పుడు రవ్వంత రంగు చేశానమ్మా. ఈ తారులాటంతా దాని ఫలితమే. అరగంటలో ఆరు కాసులు అర్పించినాడే.
రుచి తగిలిందన్నమాట. అందుట్లో నీ చేయి సామాన్యమటమ్మా. నీ చేయి తగిలితే ఎరగనోడు ఎలక్ట్ర స్తంభం ఎక్కినట్టేగా.
చాలే ఊరుకోవే, మన గొప్పలు మనం చెప్పుకోకూడదు.
అమ్మా నా మాట విని ఆ మేడపైకి ఎక్కి కొంచెం హుషారున కనపడవే.
అమ్మా, ఏ మాట ఆ మాటే చెప్పుకోవాలి. నాకంటే చాలా చక్కగా అందంగా సెల్ ఫోన్ టవర్ లాగా ఉన్నావే నువ్వు. నువ్వు నుంచో ఈ కొత్తూరు గ్రామంలో ఏ మూల నుంచున్నా తళుక్కు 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 బాగా కనబడతావు.
నేను కనపడే మాట హుషారున వచ్చేవాడు ఉసూరు పట్టు పోతాడే.
అవునా?
అవునమ్మా,
నిజమే లేవే, ఇక్కడ టవర్ అయితే ఉంది కానీ ఈ టవర్కి సిగ్నల్ లేదుగా.
సిగ్నల్ అయిపోయి చాలా అయిందమ్మా. టవర్ ఇంకేం ఫోన్ చేస్తే కరెంటు ఉంటే కదంటే.
మరి నేను ఎలా కనిపించాలో చెప్పమ్మా.
చెప్తాను వినమ్మా. తక్కుచు తళుక్కు మనుచు తారవలయు నగుచు వాల్చూపులు ఎడకను నాటవలయు. వాళ్ళ చూపులు అంటే మామూలు చూపులు కాదమ్మా.
ఓ
మన చూపు పడిందంటే అరవై ఏళ్ల ముసలోడైనా సరేగా ఆరు ఎకరాల పొలం మన ఇంటికి రావాలా.
అమ్మా, అలాంటి చూపు నువ్వైతే బాగా చూస్తావమ్మా. ఇది నువ్వు చూడు,
చూపిమంటావమ్మా? జాగ్రత్తగా చూడమ్మా.
నేను నేర్చుకుంటాను.
నేను పోయిన తర్వాత నీకెవరు చెబుతారే ఈ విద్యలు?
ఎవరు చెప్పరు ఇంత బాగా, ఎవరు చెప్ప. హలో హలో,
ఈ కాలు చేతి మీద చెయ్యి, కంటి వైపు జాగ్రత్త చూడవే.
కాలు చేతి మీద చెయ్యి.
అలా చూడాలమ్మా.
ఆహా,
అవునమ్మా. తగ్గి సకిలించి ఎనుకకు తగ్గవలయు. ఏదమ్మా ఒక్కసారి తక్కువే.
దగ్గుతాను కానీ నువ్వు మళ్ళీ ఎగతాళి చేయకు అమ్మా.
నేను అసలు ఎందుకు చేస్తానే? హలో హలో, అదేంది ఆసుపత్రి తగ్గు తగ్గి?
ఏమో
నేను ఒకసారి తగ్గేలాగానే మోసపోయానమ్మా. ఈ ఊళ్ళో మోత్పూర్ రైతు ఒక ఆయన ఉన్నాడమ్మా, ఆయన మీద ఒక్క వాలు చూపిసిరాని వాడున్నే పడి వస్తున్నాడు. మన ఇల్లు అనుకుని పక్కింటికి ఏమైనా పోతాడని చెప్పి నీలాగనే గట్టిగా తగ్గి సగిలించానమ్మా.
ఏమైంది
నాకే క్షయరోగం ఉందనుకున్నాడో ఏమో ముండా కొడుకు, బతికినంత కాలం మన బజారే రాలేదు.
అమ్మ బాబోయ్, అస్సలు దగ్గనమ్మా ఇలాగా.
సరిగానమ్మా, పొద్దుననంగా బజార్కి వెళ్ళింది చిన్నమ్మాయి చిత్త రాలేదేమే, ఏం చేస్తుందో ఏమో.
అదిగో వచ్చింది.
అమ్మా ఆ రామ్మా రా, ఇక్కడేమో రాజకీయం జరగట్లా, రాజ్యాంగం సవరణ జరగట్లా, ముగ్గురు ఏంది ఏమైంది?
నన్ను బయటకు పంపించిందంటే ఎందుకు పంపించావమ్మా?
పంపిస్తే ఏమైంది?
అమ్మా, నువ్వు నన్ను అలా బయటికి పంపించావా?
పంపించాను.
నేను అలా నడుచుకుంటూ వెళ్ళానమ్మా. నేను వెళ్ళడం చూసి ఈ ఊరి కుర్రవాళ్ళందరూ నా వెనకబడి ఏమన్నారంటే, గాజువాక పిల్ల మేం గాజులాళ్ళం కాదా, గాజువాక పిల్ల మేం గాజులాళ్ళం కాదా, గాజువాక పిల్ల మేం గాజులాళ్ళం కాదా, నీ చెయ్యి చాపలేక మా గాజు తొలగలేదా?
ఏమన్నారే?
గాజువాకే పిల్ల మాది, గాజులోళ్ళమే పిల్ల మేము, గాజువాకే పిల్ల మాది, గాజులోళ్ళమే పిల్ల మేము. సబ్బవరం పిల్ల మే సబ్బులోళం కాదా? సబ్బవరం పిల్ల మే సబ్బులోళం కాదా? సబ్బవరం పిల్ల మే సబ్బులోళం కాదా? నీ వీపు చూపలేదా? మా సబ్బు రుద్దలేదా? సబ్బవరమే పిల్ల మాది, సబ్బులోళమే, సబ్బవరమే పిల్ల మాది, సబ్బులోళమే పిల్ల మేము. అలాగని ఏడిపించారమ్మా.
అని అన్నారు. నువ్వేమన్నావే?
నేనేమన్నానమ్మా?
నా కన్న కూతురివే, నువ్వు ఏదో ఒకటి అనే ఉంటావు.
అన్నానమ్మా.
ఏమన్నావే?
నా కళ్ళు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, నా పెదవులు చెబుతున్నాయి నిన్ను ప్రేమించానని, కన్నులు చూడని పెదవులు పలక నువ్వు ప్రేమించావని, నన్నే ప్రేమించావని, నువ్వు ప్రేమి నన్నే ప్రేమించావని. ఏమిటమ్మా?
ప్రేమలో దోమలు మనకెందుకే, అసలు వాడితోటి మనకు పనే లేదమ్మా. ఆహా సరే, నువ్వు వెళ్ళిన సంగతి ఏమైంది?
అమ్మా నేను అలా భజండి వస్తుంటే చిత్ర చిత్ర మీ అమ్మ శ్రీహరి కుమారి ఏం చేస్తుందని అడిగారమ్మా.
ఎవరమ్మా అడిగింది?
వీళ్ళందరూనే
ఇలా గుళ్ళో పూజారి అడగలేదు?
గుళ్ళో పూజారి గారు ఆయన కూడా నిన్నే అడిగారమ్మా.
ఆయన నన్ను అడగకపోతే ఇంకెవరిని అడుగుతాడే? మిమ్మల్ని ఎందుకు అడుగుతాడు? రాగానే కనపడ్డాడమ్మా.
కనపడ్డా?
ఇచ్చాడే చెప్ప, కొబ్బరి చెప్పిచ్చాడే.
ఇచ్చాడా? కొబ్బరి చెప్ప ఇంకేదో ఇంకేదో ఇచ్చాడు అనుకున్నానమ్మా.
అంటే ఇంకేమి ఇస్తాడు అనుకున్నావేమే? అలాంటి ఏమి ఈడమ్మా, ఆయన ఇచ్చేదే కొబ్బరి చెప్ప.
అవునా అమ్మా?
అవునమ్మా. అమ్మా
ఇక్కడ కూర్చున్న వాళ్ళందరూ కూడా నాకు ఏమవుతారమ్మా?
ఇక్కడ ఉండోళ్ళు మొత్తం నీకు బావులవుతారమ్మా.
అమ్మా బావులు అవుతారా?
అవునమ్మా.
అసలు వేళల్లో మా నాన్న లేడా?
ఈ విషయం అడగాలనుకున్నావమ్మా, ఇలా దగ్గర రావే. వీళ్ళల్లో మీ నాన్న కావాలి. చెప్పమంటావా?
చెప్పు.
నిజంగా చెప్పమంటావా?
నిజంగానే.
నువ్వు అసలు బాధపడకూడదమ్మా. పుల్లారెడ్డి గారు లాగా ఉంది నాకు అనుమానం. అమ్మా అవునమ్మా, అందుకోసమేనే మన కోసం మన ఇంటి చుట్టూ తిరుగుతుంది ఆయన.
ఆయనేనా మా నాన్నగారు?
అమ్మా
ఆయన మా నాన్నగారు అని చెప్పావుగా, ఒకే ఒక్కసారి నాన్న అని పిలుస్తానమ్మా.
పిలువమ్మా.
నాన్నగారు.
అమ్మా వద్దులేమ్మా, సంవత్సరానికి ఇరవై ముప్పై నాటకాలు వేస్తుంది ఆయనే.
ఏమిటమ్మా?
నువ్వు నానా అని పిలిచావనుకో, ఈ నాటకాలు మనకి ఈయటమే మానేస్తాడు.
అమ్మా మరి ఏమని పిలవాలమ్మా? ఎప్పుడు పిలవాలి?
ఆయన్ని బాబాయ్ అని పిలువమ్మా, బాగుంటుంది.
బాబాయ్ బాబాయ్ అని పిలుస్తానమ్మా.
సరే
అమ్మా నేను అలా బజండి వస్తుంటే అమ్మా మన అప్పారావు గారు అబ్బాయి సుబ్బారావు గారమ్మా, అమ్మా ఆయన అలా మన గుమ్మం ముందు నుంచొని నా వంక ఎలా చూశాడంటే, నిలువవే వాలు కనుల దాన వయారి హంస నడక దాన నినడకలు హొయలున్నద దాన నువ్వు తెలుగుకు గల నడుస్తూ ఉంటే నిలువదు నా మనసు.
వస్తుంటే సుబ్బారావు గారు అమ్మా ఎలా చూశాడే?
ఉలవనా ఓ చెలియా ఓ సఖియా అది నీకే తెలుసు. నిలువవే వాలి కనుల దాన వయారి హంస నడకదాన నినడకలు హొయలున్నదగాన. నువ్వు కులుకుతూ గలగల నడుస్తూ ఉంటే నిలువదు నా మనసు. ఉలవనా ఓ చెలియా ఓ సఖియా అది నీకే తెలుసు.
అలాగన్నాడమ్మా.